హాయ్ నమస్తే అండి, నా పేరు నాగేశ్వరరావు. షిబోరి శారీస్ అండి, త్రిబుల్ నైన్కి రెండు చీరలు, పండగ స్పెషల్ ఆఫర్ అండి. రెండు చీరలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ రెండు చీరలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇది షిబోరి కాటన్ శారీస్ అండి, ఫుల్ గ్యారంటీ శారీ. ప్రతి ప్రతి శారీకి బ్లౌజ్ వస్తుంది, ఫుల్ గ్యారంటీ ఐటమ్. తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి రెండు చీరలు, ఫ్రీ షిప్పింగ్ ఐటమ్ అండి. ఇది మామూలుగా సెవెన్ ఫిఫ్టీ ఉంటుందండి ఒక్కో శారీ. ఇది హ్యాండ్ ప్రింట్ అండి, hand print sari, hundred percent cotton అండి. హండ్రెడ్ పర్సెంటేజ్ కాటన్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. శారీ శారీ విత్ బ్లౌజు, ప్రతి చీరకి బ్లౌజ్ వస్తుంది. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది, ఫ్రీ షిప్పింగ్. ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్ ఎప్పుడు రాదు మన దగ్గర, ఇత పెట్టాం పండగ సందర్భంగా ఫ్రీ షిప్పింగ్. రెండు చీరలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఒక్కో చీర మార్కెట్లో ఏడు వందల యాభై రూపాయలు దీని కాస్ట్. మనం ఇచ్చేది రెండు చీరలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. మీకు ఎక్స్చేంజ్ చేసుకోండి, స్క్రీన్ షాట్ పెట్టండి, నా నెంబరు స్క్రీన్ మీద ఉంటుందండి. రెండు చీరలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది దీపావళి పండుగ స్పెషల్ ఆఫర్ అండి. ఈ ఛాన్స్ మీకు పోతే రాదు. ఫ్రీ షిప్పింగ్ ఐటమ్ అండి ఇది. రెండు చీరలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఈ శారీ ఎక్సలెంట్ ఐటమ్ అండి. దీంట్లో బాతిక్ ప్రింట్ ఉంది, హ్యాండ్ ప్రింట్ ఉంది, ఇట్లా పెయింట్ వస్తుందండి. పెయింట్ ఈ పెయింట్ వేయించుకుంటేనే మనకి మూడు నాలుగు వందలు అవుతుంది. రెండు చీరలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, శారీ విత్ బ్లౌజ్ అండి. ప్రతి శారీకి బ్లౌజ్ వస్తుంది, ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది మీకు. ఈ ఛాన్స్ పోతే రాదండి. దీపావళి వరకే అండి ఫ్రీ షిప్పింగ్. దీపావళి దాటితే మామూలుగా రెండు చీరలు పన్నెండు వందలు పడతాయండి. దీపావళి వరకే ఛాన్స్ అండి. రెండు చీరలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. దీంట్లో అరవింద కాటన్ అండి. ఇవి మొత్తం అరవింద కాటన్లో హ్యాండ్ ప్రింట్ వచ్చింది. హండ్రెడ్ హండ్రెడ్ కౌంట్ శారీస్ అండి ఇవన్నీ, pure hundred count saris, full guarantee item అండి. ప్రతి శారీలో బ్లౌజ్ వస్తుంది. ఇలా శారీ విత్ బ్లౌజు, ఇలా జరీ బార్డర్ కూడా వస్తుంది. షిబోరి ప్రింట్ అండి ఇది. ఇదే షిబోరి ప్రింట్లో ఇట్లా మంచి పెయింట్ వస్తుందండి ఇది. రెండు చీరలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది శారీ. మీ ఇంట్లో త్రీ డేస్లో పార్సల్ ఉంటుంది. నా నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది, నా వాట్సాప్ నెంబరు. నా వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టండి. ప్రతి రెండు చీరలు తొమ్మిది వందల తొంభై రూపాయలు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్, తొంభై తొమ్మిది. ఎక్సలెంట్ ఐటమ్ అండి. ఇది అరవిందా కాటన్ మీద పెన్సిల్ పెయింట్ అండి. ప్రతి శారీకి బ్లౌజ్ వస్తుందండి. ఇలా బ్లౌజ్ వస్తుంది ప్రతిదానికి, ప్రతి శారీకి బ్లౌజ్ వస్తుంది. షిప్పింగ్ చేస్తే మాకు ఎయిటీ నుంచి హండ్రెడ్ రూపీస్ అవుతుందండి. అది మేమే పెట్టుకుంటాం ఛార్జీ. ఈ దీపావళి సందర్భంగా మీకు చూడండి అరవిందా కాటన్లో ఎక్సలెంట్ ప్రింట్లు అండి. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు చీరలు ఛార్జీ మేమే పెట్టుకుంటామండి, మీకు సంబంధం లేదు. ఫ్రీ షిప్పింగ్ వస్తుంది మీకు. రెండు చీరలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఈ ఛాన్స్ మీకు దీపావళి వరకే అండి. దీపావళి సందర్భంగా మేము ఆఫర్ పెట్టామండి. ఇది చూడండి మల్టీ కలర్లో హ్యాండ్ ప్రింట్ శారీ అండి. ఇలా వస్తాయండి కలర్స్. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీయండి, నా వాట్సాప్కి సెండ్ చేయండి. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు చీరలు